హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చునాయక్ అండి. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో ఈ వీడియో వచ్చేసి మనము ఒక పన్నెండు డోసులు అయిపోయిన తర్వాత ఒక పదమూడో డోస్ స్ప్రే చేయబోతా ఉన్నాము. దానితో పాటు మనం ప్రీవియస్గా లాస్ట్ వీక్లో ఏ మందు అయితే స్ప్రే చేశామో ఆ స్ప్రే గురించి review, at the same time present ఏ మందు స్ప్రే చేయబోతున్నాము కాప్ సెట్టింగ్ కోసం. మేజర్గా ఈ టైంలో మనము డోసులు స్ప్రే చేసేదే కాప్ సెట్టింగ్ కోసము. సో దానికి మనము స్టార్ట్ చేసాము ఆల్రెడీ. ఒక నాలుగు డోసులు స్ప్రే చేసుకుంటే బ్రహ్మాండమైన కాపులు సెట్ అవుతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి గాను మనం లాస్ట్ వీక్లో స్ప్రే చేసిన మందుకి ఎలా రిజల్ట్ వచ్చింది అనేది ఒకసారి మాట్లాడుకుందాము. దాని తర్వాత నెక్స్ట్ ఎలాంటి మందులు స్ప్రే చేస్తున్నామో అది కూడా మాట్లాడుకుందాము. సో ప్రతి చూసిన ప్రతి రైతు మిత్రుడు కంపల్సరీగా ఒక లైక్ చేసి మన వీడియోని ఇతర రైతులకు షేర్ షేర్ చేయండి ఖచ్చితంగా. సో టాపిక్లోకి వెళ్ళిపోతే మనం పోయిన వారం ఏదైతే ఉందో మిరప పంటలో కాప్ సెట్టింగ్ కోసం అని చెప్పేసి మనము డోసులు స్టార్ట్ చేయడం జరిగింది. అందులో మొదటగా మనము ఫస్ట్ వచ్చేసి అలెక్సా ఫైవ్ జీ అని చెప్పేసి స్ప్రే చేయడం జరిగింది. సో దానికి గాను వస్తున్నటువంటి రిజల్ట్, దానికంటే ముందు ఫస్ట్ డబ్బాలు చూపిస్తాను, ఆ తర్వాత రిజల్ట్ చూపిద్దాము. అయితే ఇప్పుడు పోయిన వీక్ ఏదైతే ఉందో మనము ఈ మిరప పంటలో ఈ మూడు ఎకరాలకు గాను మనము Alexa and five G spray చేయడం జరిగింది. ఆ వీడియోలో మనం క్లియర్ కట్గా చెప్పుకున్నాము, ఈ అలెక్సా ఏదైతే ఉందో ఈ ఫైవ్ జీ మనకి ఎర్రనల్లికి పై ముడత కింది ముడత అలాగే బ్రహ్మాండమైన గ్రోత్ని తీసుకొస్తుంది, ఫ్లవర్ని తీసుకొస్తుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి గాను మనకి పై ముడత కింది ముడత క్లీన్ అయిందా, దాంతోపాటు రిజల్ట్ ఎలా ఉంది, ఇగురు వస్తూ ఉందా, ఎట్ the same time పూత స్టార్ట్ అయిందా లేదా అనేది ఈ వీడియోలో మాట్లాడుకుంటూ నెక్స్ట్ డోస్ ఏం స్ప్రే చేస్తున్నామో ఒకసారి గమనిద్దాము. మీరు చూడొచ్చు, మనము లాస్ట్ వీక్లో Alexa and five G spray చేయడం జరిగింది. సో దానికి గాను వస్తున్నటువంటి రిజల్ట్ అనేది ఒకసారి చూపిస్తాను. ప్రజెంట్ ఇప్పుడు మనము మిరప పంటలో ఏదైతే ఉందో కాప్ సెట్టింగ్ అనేది చేసుకోవాలా. సో ఈ కాప్ సెట్టింగ్కి మనము ఫస్ట్ డోస్గా వచ్చేసి మనం అనుకున్న నాలుగు డోసుల్లో ఫస్ట్ డోస్ వచ్చేసి అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేసాము. ఒక్కసారి మీరు తోటను గమనించవచ్చు, ఎక్కడా కూడా ఒక చిన్న మరక లేదు, ఒక చిన్న మచ్చ లేదు, అలాగే ఎక్సలెంట్ పూత వస్తూ ఉంది. చెప్పాను నేను, మిరప పంటలో అలెక్సా ఫైవ్ జీ అనేది స్టార్టింగ్ డోసు మనము ఎర్రనల్లికి పై ముడత కింది ముడత అలాగే ఎక్సలెంట్ గ్రోత్ ఎక్సలెంట్ పూత అని చెప్పేసి చెప్పాము. దానికి గాను మీకు పూత కనిపిస్తుందా లేదా ఒకసారి గమనించండి. చెట్టు మొత్తం పూతతో నిండిపోయి ఉంది. సో దీన్ని మనం కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాలి, ఎక్కడా కూడా ఆపకూడదు. ఈ టైంలో కాప్ సెట్ చేయాలి కనుక ఇప్పుడు కాకుంటే ఇంకెప్పుడు కాప్ సెట్ చేస్తాము. ఒకసారి మీరు గమనించండి తోట మొత్తం. యాక్చువల్గా ఇప్పుడు టైం పదవుతుంది, ఇంకా నేను మార్నింగ్ అవర్స్లో తీసుంటే ఇంకా బ్రహ్మాండంగా కనిపించేది పూత అనేది. ఎక్కడైనా మీకు వైరస్ చెట్లు కానీ కొమ్మకుళ్ళుడు కానీ లేదంటే ఎక్కడైనా ఒక మరక కానీ మచ్చ కానీ కనిపిస్తూ ఉందా ఎక్కడైనా సరే? కాపు అనేది ఇప్పుడిప్పుడే వస్తూ ఉంది, మీరు చూడొచ్చు, మొత్తం పిందెలు సాగుతూ ఉన్నాయి. ఇప్పటి నుంచి మనము బ్రహ్మాండమైన పూత అయితే సెట్ చేసుకోవాలి, పూత అండ్ కాపు. సో ఒక్కసారి కనుక మనం మాట్లాడినట్లయితే దీని గురించి ఈ ఫ్లవరింగ్కి ఈ టైంలో ఈ పూత దశలో మనము present Alexa and five G spray చేసాము. దానికి గాను మనకు వస్తున్నటువంటి రిజల్ట్ ఇది. ఇక్కడే కాదు, మీరు ఎక్కడ ఏ మూలకు పోయి చూసినా కూడా ఫీల్డ్ మొత్తం అలాగే ఉంది. అసలు సాలుకి సాలుకి మధ్యన ఇప్పుడు ఏమాత్రం గ్యాప్ అనేది లేదు. పూత చూసారు కదా ఒకసారి ఎలా ఉందో పూత. ఆ పూత అనేది మనము ఇప్పుడు సెట్ చేసుకోవాలి. సో అందుకని చెప్పేసి నెక్స్ట్ ఏదైతే ఉందో ప్రజెంట్ మనము ఈ అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేసాము. దీనికి గాను వచ్చినటువంటి రిజల్ట్ ఇది. ఏది ఒక వారం తర్వాత. సో ప్రజెంట్ కాప్ సెట్ చేసుకోవాలి కనుక ఫస్ట్ మీరు అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేయండి. ఆ తర్వాత నెక్స్ట్ డోస్ వచ్చేసి యాక్చువల్గా నేను పోయినసారి చెప్పాను GRACIA హనాబీ చేయండి అని, బట్ హనాబీ అవసరం లేదు, ఎర్రనల్లి లేదు కనుక. ఒకవేళ మీకు ఎర్రనల్లి ఉంటే హనాబీ అనేది యాడ్ చేసుకోండి. ఇది స్ప్రే చేసిన తర్వాత ఎర్రనల్లి అనేది కనబడట్లా. సో అందుకని చెప్పేసి నేనేం చేశాను, హనాబీ అనేది తీసేశాను. ఇప్పుడు ఓన్లీ GRACIA అనేది స్ప్రే చేస్తూ ఉన్నాను ఈ డోస్లో. ఒకసారి మీరు గమనించినట్లయితే, అయితే దానికంటే ముందు ఒక విషయం చెప్పాలి మీకు. నేను ఈ అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేయించిన తర్వాత త్రీ డేస్ తర్వాత నేను ఏం చేశానంటే ఏదైతే ఉందో వార్డెన్ ఎక్స్ట్రా అనేది స్ప్రే చేయించాను. మీకు కూడా చెప్పాను, ఒకవేళ కొమ్మకులుడు ఉంటే ఖచ్చితంగా వార్డెన్ ఎక్స్ట్రా స్ప్రే చేసుకోండి, కొమ్మకులుడు పోతుందని చెప్పేసి. సో ఇది స్ప్రే చేసి ఇప్పుడు దగ్గర దగ్గర నాలుగు రోజులు అవుతా ఉంది. ఇప్పటికి మీరు చూడవచ్చు. అంటే ఫస్ట్ నేను అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేసిన తర్వాత త్రీ డేస్ తర్వాత ఇది స్ప్రే చేయించాను. ఆ తర్వాత నాలుగు రోజులు ఎక్కడా ఒక చిన్న మచ్చ లేదు, మరక లేదు, దాంతోపాటు కొమ్మకులుడు అనే సమస్య లేదు, అంత నీట్గా ఉంది. సో ఇది ఎందుకు స్ప్రే చేయాల్సి వచ్చిందంటే కొమ్మకులుడు వస్తూ ఉంది ఇటు సైడు కనుక కొమ్మకులుడికి ఒకసారి ఫంగిసైడ్ స్ప్రే చేశాము. మీకు కొమ్మకులుడు సమస్య ఉంటే ఖచ్చితంగా మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఒకసారి మనం డోస్ టు డోస్ స్ప్రే చేసేటప్పుడు వారం మనకు గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్లో మూడో రోజు కానీ నాలుగో రోజు కానీ వార్డెన్ ఎక్స్ట్రా స్ప్రే చేసుకోండి. ఈ వార్డెన్ ఎక్స్ట్రా అనేది మనకు బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళది. కామన్గా ఇందులో వచ్చేసి మనకి ట్రైఫ్లాక్సోస్ట్రోబిను, థయోమిథాక్సిమము, దాంతోపాటు థయోఫినైట్ మిథైల్ అని చెప్పేసి మూడు టెక్నికల్స్ ఉంటాయి దోమకి. దానితో పాటు మనకి ఏదైతే ఉందో ఫంగిసైడ్ మన కొమ్మకులుడికి కానీ పండాకు సమస్య కానీ కాయమచ్చ కానీ బ్రహ్మాండంగా పనిచేస్తుంది కనుక సో మధ్యలో ఇది స్ప్రే చేసుకోండి. సో ఇది స్ప్రే చేసిన మూడు రోజులకు అది స్ప్రే చేయడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు నెక్స్ట్ డోస్ వచ్చేసి మనము ఏదైతే ఉందో Gracia and Hanabi, Gracia spray చేస్తా ఉన్నాం. హనాబీ అని వస్తూ ఉంది, బట్ హనాబీ స్ప్రే చేయట్లేదు. ఒక్కసారి కనుక మీరు చూసినట్లయితే ఇప్పుడు ఈ గ్రాసియాని ఇప్పుడే ఎందుకు స్ప్రే చేయాల్సి వస్తుంది, ఏమైనా నల్ల తామర ఉందా లేదంటే ఎందుకు స్ప్రే చేస్తున్నారు బ్రదర్ అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు మీరు చూసారు కదా, ఈ అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేసిన తర్వాత తోట నీట్గా అయిపోయింది. దానితో పాటు ఒక బ్రహ్మాండమైన పూత వస్తూ ఉంది. ఆ పూతని కంటిన్యూ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఎట్ the same time ఏం చేయాలి అని అంటే ఆ వచ్చిన పూత మొత్తం కాయగా మార్చుకుంటూ వెళ్ళాలి. కాయగా మార్చాలంటే ఇదేం చేస్తుందన్న GRACIA అని చెప్పేసి మీరు అనుకోవచ్చు.
GRACIA, డెలిగేటు, ఒక ట్రేసరు, ఒక ఎక్స్పోనసు, లేదంటే ఒక అల్టిమేరు, ఇవన్నీ ఉంటాయి చూసారా. ఇవన్నీ ఒకే రకమైన మందులు. ఇవి స్ప్రే చేసినప్పుడు ఖచ్చితంగా ఈ కాప్ సెట్టింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఈ టైంలో ఈ పూత దశలో ఇంత నీట్గా ఉన్న మిరప తోటకి మనము ఒక్కసారి కనుక ఇప్పుడు కాప్ సెట్టింగ్లో భాగంగా ఒకసారి అలెక్సా ఫైవ్ జీ చేసాము, ఆ తర్వాత ఒకసారి GRACIA ఇచ్చేసి, ఆ తర్వాత ఒకసారి సఫారీ ఇచ్చి, ఆ తర్వాత ఒకసారి డెలిగేట్ ఇచ్చినామనుకోండి, అల్టిమేట్ కాప్ సెట్ అయిపోద్ది. నేను ఇంకో మిరప తోటలో ఆల్రెడీ ఒక వీడియో వచ్చే ఉంటుంది, వచ్చింది ఆల్రెడీ. సో మీరు చూడవచ్చు ఆ వీడియోలో కామన్గా ఆ మిరప తోట ఎంత పూత ఉంది, దానికి గాను నేను సఫారీ స్ప్రే చేశాను. ఆ స్ప్రే చేసినప్పుడు ఎలా ఉంది, నెక్స్ట్ మీకు త్వరలో ఇంకో దాని రివ్యూ వీడియో కూడా వస్తుంది, ఒకసారి మీరు చూడవచ్చు. స్ప్రే చేసేటప్పుడు ఎలా ఉందనేది మీకు వీడియో క్లియర్ కట్గా పెట్టాను. ఒక ఫోర్ డేస్ తర్వాత, ఫైవ్ డేస్ తర్వాత దానికి సంబంధించిన వీడియో వస్తుంది, మీరు చూడనప్పుడు అది ఎంత బ్రహ్మాండంగా పనిచేసింది, ఎంత బ్రహ్మాండంగా పూత వస్తూ ఉంది తక్కువ రేట్లో అని చెప్పేసి దాని గురించి. అయితే ఇప్పుడు మనం ఏదైతే ఉందో ఫైవ్ డేస్ ఇప్పుడు ఏదైతే లాస్ట్ వీక్లో స్ప్రే చేసామో కాపు సెట్టింగ్ కోసం అలెక్సా ఫైవ్ జీ అనేది ఫస్ట్ డోసు, ఆ తర్వాత ఇది సెకండ్ డోసు. దీనికి హనాబీ కాంబినేషన్ అయితే ఇవ్వట్లా. ఎందుకు ఇవ్వట్లా అంటే ఇదే కాస్ట్ ఎక్కువ, మళ్ళీ ఇంకా అదెందుకు అదనంగా ఒక తొమ్మిది వందలు తొమ్మిది వందల యాభై రూపాయలు ఎక్స్ట్రా అని చెప్పేసి దాన్ని నేను కట్ చేశాను. సో ఇది కూడా మేము స్ప్రే చేయలేం బ్రదర్ అని చెప్పేసి అంటే తామర పురుగులు లేవు కదా, చేయలేమంటే మీ ఇష్టం, నేనేం కాదన్ను. ఒకవేళ మీరు ఇది చేయలేని పరిస్థితుల్లో ఉంటే కామన్గా సఫారీకి వెళ్ళిపోవచ్చు. నేనైతే ఇంత నీట్గా ఉంది కదా తోటని, అలాంటి టైంలో ఇది ఒక్కసారి టెక్నికల్ కనుక ఫ్లుక్సా మెటామైడ్ కనుక వేసినట్లయితే వచ్చిన పూత మొత్తం కాపుగా మారిపోతూ ఉంటుంది, ఇంకా బ్రహ్మాండమైన పూత వస్తుందని చెప్పేసి నేనైతే ఇది చేయడం జరుగుతూ ఉంది. సో మీరు కూడా ఖచ్చితంగా మీరు చెప్పినట్టే ఫాలో అవుతాము అని అంటే ఓన్లీ ఫ్లుక్సా మెటామైడ్ ఏదైతే ఉందో GRACIA స్ప్రే చేసుకోండి. లేదు లేదు బ్రదర్ అంత కాస్ట్ పెట్టలేము అని చెప్పేసి అనుకుంటే ఏదైతే మీరు అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేశారో ఆ తర్వాత కామన్గా ఒకవేళ మీరు ఏమైనా ఫంగిసైడ్స్ ఏమైనా ఉంటే ఫంగిసైడ్ స్ప్రే చేసుకొని ఆ తర్వాత నెక్స్ట్ సఫారీకి వెళ్ళిపోండి ఖచ్చితంగా. సో మీరు కనుక ఆ సఫారీ కనుక స్ప్రే చేసినట్లయితే స్ప్రే చేసిన పదిహేను రోజుల తర్వాత కామన్గా మీరు ఒకసారి ఇప్పుడు సఫారీ స్ప్రే చేశారు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు సఫారీ స్ప్రే చేసిన దానికి ఒక వారం తర్వాత మీకు ఎక్సలెంట్ పూత కనిపిస్తుంది. అంటే ఒక మల్లెపూల తోట అయితే ఎలా ఉంటుందో అంత బ్రహ్మాండంగా పూత వస్తుంది. ఆ పూత వచ్చిన తర్వాత ఒక వారం తర్వాత పోయి చూస్తే ఆ వచ్చిన పూత మొత్తం ఇగో ఇలా పిందెలు వస్తూ ఉంటాయి, మొత్తం సూది లెక్క వస్తూ ఉంటాయి, చెట్టు నిండా ఏడ చూసినా కూడా కాయలే ఉంటాయి, అంటే చిన్న పిందెలు. అలా రావాలి అంటే ఖచ్చితంగా ఈ పర్ఫెక్ట్ డోస్ టు డోస్ మనం ముందుకెళ్ళగలిగితే ఈ నాలుగు డోసులలో ఒకసారి Alexa five G కాప్ సెట్టింగ్ కోసం పై ముడత కింది ముడత, దాంతోపాటు గ్రోతింగ్ ఫ్లవరింగ్, ఆ తర్వాత GRACIA, ఇది కనుక స్ప్రే చేస్తే తోటలో ఉన్నటువంటి అన్ని సకింగ్ పెస్ట్లు దీంతో పురుగు పోద్ది మనకి, దాంతోపాటు తామర పురుగులు ఉన్నా పోతాయి, అలాగే ముడత క్లీన్ అయిపోతుంది, అలాగే వచ్చిన పూత మొత్తం కాయగా మారుతుంది. అందుకని చెప్పేసి మనము ఈ GRACIA తీసుకున్నాము. ఆ తర్వాత నెక్స్ట్ డోస్ వచ్చేసి మనం కామన్గా ఏం తీసుకుంటున్నాము, సఫారీ తీసుకుంటాము. సఫారీ తీసుకున్న తర్వాత కామన్గా ఏమవుద్ది, ఎక్సలెంట్ పూత వస్తుంది, దీనికి వస్తుంది ప్లస్ దానికి వస్తుంది. ఇదంతా అడిషనల్, అంటే పెంచుకోవడము. అంటే ఒకటే మందు స్ప్రే చేస్తే కామన్గా ఏమవుద్ది అంటే ఒకసారి వస్తుంది పూత, ఆ తర్వాత డెలిగేట్ కొడితే వచ్చిన పూత కాపు సెట్ అయిపోద్ది. బట్ ఈ రెండు మూడు డోసులు కనుక మనం ఒక దాని తర్వాత ఒకటి స్ప్రే చేసుకుంటూ రాగలిగితే ఆ టైంలో ఏమవుద్ది అని అంటే పూత అనేది అడిషనల్గా యాడ్ అవుతూ ఉంటుంది. అప్పుడు దిగుబడి పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇంత పెద్దగా ఉంది తోట, ఈ తోటలో మనము బ్రహ్మాండమైన మిరప దిగుబడి తీయొచ్చు. ఒకసారి చూడండి, పోయిన వారము అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేసినప్పుడు ఈ మిరప తోట ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. మీరు కావాలంటే కింద లింక్ పెడతాను నేను, అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేసింది. లేదంటే మీరు ఒక్కసారి బ్యాక్ సైడ్ వెళ్ళండి, ఒక్క మన ఛానల్లో MB రైతు నేస్తం ఛానల్ కొట్టిన తర్వాత వీడియోస్ క్లిక్ చేస్తే నేను పన్నెండో డోసుగా గ్రాస్ ఏదైతే ఉందో పై ముడత కింది ముడత దాంతోపాటు గ్రోతింగ్ ఫ్లవరింగ్ కోసం అని చెప్పేసి ఏదైతే ఉందో అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేస్తున్నా అని చెప్పేసి ఒక హెడ్లైన్ ఉంటుంది, మీరు ఒకసారి చూడండి. ఆ వీడియో స్ప్రే చేసినప్పుడు, ఆ మందు స్ప్రే చేసినప్పుడు వీడియోలో మిరప తోట ఎలా ఉంది, ఇప్పుడు వారం అవుతా ఉంది ఆ మందు స్ప్రే చేసి, ఇప్పుడు మిరప తోట ఎలా ఉంది, తేడా మీరే గమనించండి. ఒక్క వారం వ్యవధిలోనే తోట పిక్చర్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఎక్సలెంట్ గ్రోతింగ్, ఎక్సలెంట్ ఫ్లవరింగ్ వస్తూ ఉంది, పై ముడత అనేది లేనే లేదు, ఎర్రనల్లి జాడ కూడా లేదు. అది లేదు కనుక నేను దీంట్లో హనాబీ అనేది పక్కన పెట్టేసిన, అంటే నాకు ఇక్కడ ఒక తొమ్మిది వందల యాభై రూపాయలు మిగిలినట్టు ఎకరాకి కామన్. సో అది ఇది స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ సఫారీ స్ప్రే చేయండి. ఆ తర్వాత డెలిగేట్ కనుక ఇచ్చుకున్నట్లయితే చాలా బ్రహ్మాండమైన కాప్ సెట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. సో మనం ఈ మధ్యలో స్ప్రే చేసేటువంటి రెండు కొంచెం పెద్ద మందులు కాప్ సెట్ అవ్వాలి కనుక ఇది ఒకటి అనుకుంటున్నాము, ఆ తర్వాత డెలిగేట్ అనుకుంటున్నాము. ఆ తర్వాత అన్ని దాదాపు ఒక వెయ్యి పదిహేను వందల రూపాయల్లోనే కాపు సంబంధించిన మందులు లేదా మిగతా మందులు స్ప్రే చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో కొంచెం రేట్లు తక్కువ ఉన్నాయి. సో ఇలాంటి టైంలో ఖచ్చితంగా రైతులు ఏం చేయాలంటే, మిరప తోటలు ఇంత బ్రహ్మాండంగా ఉన్నాయి, తోటలను వదిలిపెట్టరాదండి. ఎంతో కష్టపడితే కానీ ఇంత ఇంతవరకు వచ్చినాయి. రేట్లు తక్కువ ఉన్న మాట వాస్తవము. ఇలాంటి టైంలో మనం దిగుబడి ఎట్లా పెంచుకోవాలనేది ఆలోచించాలి. రేట్లు మన చేతిలో లేవు, హెచ్చు తగ్గులోనే కామన్గా ఉంటాయి మార్కెట్ అనేది. అలాంటి టైంలో మీరు కనుక ఇప్పుడు పండించే ఎవరైతే రైతున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇరవై ఐదు క్వింటాలు పండించే రైతు ఉంటాడు ఎకరానికి, ఒక ముప్పై క్వింటాలు దిగుబడి తీసుకునే విధంగా ప్లాన్ చేసుకోవాలా. అది కూడా పెట్టుబడులు తక్కువ పెట్టాలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ వెయ్యి పదిహేను వందల రూపాయల్లోనే డోస్ సెట్ చేసుకోవాలా. మరి ఇరవై ఐదు వందలు మూడు వేలు పెట్టాల్సిన అవసరం లేదు ఈ టైంలో. ఈ రెండు వెయ్యి పదిహేను వందల లోపు మీరు డోస్ సెట్ చేసుకొని ఖచ్చితంగా కనుక మనం ఫ్లవరింగ్ సంబంధించిన మందులు కనుక స్ప్రే చేసుకోగలిగితే బ్రహ్మాండమైన కాపు సెట్ అవుద్ది. ఫ్లవరింగ్ సెట్ అవ్వాలి అని అంటే ఫస్ట్ మీరు గుర్తుంచుకోవాల్సింది తోట, మిరప తోట చాలా నీట్గా ఇలా ఉండాలి. ఇలా ఉంటేనే పాసిబుల్ అవుద్ది. మనం ఆరోగ్యంగా ఉంటేనే పది కిలోమీటర్లైనా పరిగెట్టగలం. అదే జ్వరం వస్తే రెండు కిలోమీటర్లు కాదు కదా, రెండు అడుగులు వేయలేం లేసి. అలాంటి పరిస్థితులు ఉంటాయి కనుక మొక్క కూడా క్లీన్. సో మొక్క కనుక నీట్గా ఉన్నట్లయితే ఖచ్చితంగా వచ్చినటువంటి ప్రతి పూత కాయగా మారడానికి అవకాశం ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేను ఒకసారి అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేసిన తర్వాత ఇది స్ప్రే చేపిస్తున్నాను. ఎందుకు, ఏమైనా తామర పురుగులు ఉన్నా కూడా, ఎలాంటి చీడపీడలు ఉన్నా కూడా, పురుగున్నా కూడా, కాయతొలుచు పురుగున్నా కూడా మొత్తం క్లీన్ అయిపోద్ది. వచ్చిన పూత మొత్తం ఏమాత్రం డ్యామేజ్ కాకుండా మొత్తం బ్రహ్మాండంగా వస్తూ ఉంటుంది.
ఏది కాయగా మారిపోతూ ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ సఫారీ అని చెప్పేసి అంటా ఉన్నాను. కావాలంటే మీరు సఫారీలో బోరాన్ స్ప్రే చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర పూత రాలిపోవడం ఇలాంటివి ఏమైనా అవకాశాలు ఉంటే ఖచ్చితంగా బోరాన్ లాంటివి సపరేట్ బకెట్లో స్ప్రే చేసుకోండి, కలుపుకొని స్ప్రే చేసుకోండి. సో మీకు పూత రాలడం అనేది ఉండదు, బ్రహ్మాండమైన పూత వస్తూ ఉంటుంది. ఆ పూత వచ్చిన తర్వాత మళ్ళొకసారి మనం కనుక డెలిగేట్ ఇచ్చినట్లయితే స్పినటోరామ్ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది టెక్నికల్. అది కూడా మనకి ముడత పోతుంది, తామర పురుగులు పోతాయి, దాంతోపాటు సకింగ్ అండ్ చివింగ్ పెస్టులు రెండు పోతాయి. అంటే నమలే రకాలు, అంటే కొరికి నమలే రకాలైన పురుగులు ఏమైనా ఉంటే, లద్దె పురుగు పచ్చ పురుగులు ఏమైనా ఉంటే పోతాయి. దాంతోపాటు మనకి ఏదైతే తామర పురుగులు ఉంటాయి తామర పురుగులు పోతాయి. వచ్చిన పూత మొత్తం బ్రహ్మాండంగా రాలిపోకుండా కాపు సెట్ చేయడానికి బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఆ మందు. అందుకని చెప్పేసి నాలుగు డోసులు కాపు సెట్టింగ్ కోసం మనం సెట్ చేయడం జరిగింది. మీరు కనుక ఇలా ఫాలో అయితే ఏమాత్రం ప్రాబ్లం లేకుండా బ్రహ్మాండమైన కాపు అయితే సెట్ చేసుకోగలరు, అది నేను గ్యారంటీగా చెప్పగలను. So first Alexa five G, ఆ తర్వాత ఒకసారి GRACIA, లేదు GRACIA నేను చేయలేను అనుకుంటే నెక్స్ట్ సఫారీకి వెళ్ళిపోండి, ఆ తర్వాత డెలిగేట్ స్ప్రే చేయండి. ఈ మూడు నాలుగు మందులు స్ప్రే చేసేసరికి మీ మిరప పంటలో ఖచ్చితంగా ఒక పదిహేను పద్దెనిమిది క్వింటాల కాపు సెట్ అయిపోతుంది, గ్యారంటీ అది. ఇప్పటి నుంచి మీరు గుర్తుంచుకోండి, ఒక పదిహేను ఇరవై రోజుల తర్వాత చూడండి, ఇప్పుడున్న కాపుకి ఒక ఇరవై రోజుల తర్వాత ఉన్న కాపుకి చాలా వ్యత్యాసం ఉంటుంది అది. సో నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదా ఇందాక, ఎవరికైనా ఇంకా కొమ్మకులుడు సమస్య ఉంటే వార్డెన్ ఎక్స్ట్రా స్ప్రే చేసుకుంటే చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది. ఆ తర్వాత అక్కడక్కడ రైతులు ఏమంటా ఉన్నారంటే వేరుకులుడు వస్తూ ఉందని చెప్పేసి అంటా ఉన్నారు. ఈ వేరుకులుడు సమస్యకి నేను ఆల్రెడీ చెప్పాను, చాలా వరకు పనిచేస్తూ ఉంది మందు. ఒక పదిహేను రోజులు వేరుకులుడు ఆపుతూ ఉంది. గంభీర్ ప్లస్ బ్లూ కాపరు లేదా గంభీర్ ప్లస్ నాటివో, ఈ రెండు కలిపి డ్రించింగ్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ మొక్క, ఫర్ ఎగ్జాంపుల్ ఇది మొక్క కనుక మీకు వేరుకులుడు వచ్చిందనుకోండి, ఈ మొక్కతో పాటు ఒక చుట్టూ ఒక పది చెట్లకి మీరు డ్రించింగ్ చేయండి. అక్కడ ఒక మొక్క వస్తా ఉందనుకోండి, ఆ చుట్టూ ఒక పది చెట్లకి ఇలా కనుక మీరు చేసుకున్నట్లయితే అది స్ప్రెడ్డింగ్ని ఆపేస్తుంది. ఖచ్చితంగా డ్రించింగ్ చేయండి. ఒక లీటర్ గంభీర్ ప్లస్ ఒక పావు కేజీ బ్లూ కాపర్ లేదా ఒక లీటర్ గంభీర్ ప్లస్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ నాటివో ఇలా కలుపుకొని డ్రించింగ్ చేసుకోండి. వేరుకుళ్ళుడు పదిహేను రోజులు ఆగుతూ ఉంది, గమనించండి. పదిహేను రోజులు ఆగుతుంది అంటే ఆ తర్వాత ఆగిపోవచ్చు కూడా. సో ఇది ఆ తర్వాత కాప్ సెట్టింగ్ అయితే ఇదండి. ఈ డోస్ ప్రకారం ఫాలో అవ్వండి, ఖచ్చితంగా బ్రహ్మాండమైన కాప్ అయితే సెట్ అవుద్ది. ఈ డోస్ వచ్చేసి మనము GRACIA హనాబీ స్ప్రే చేస్తూ ఉన్నాము, అంతకుముందు అలెక్సా ఫైవ్ జీ చేసాము. నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు కామన్గా అప్పుడు సఫారీ స్ప్రే చేస్తాం కనుక అప్పటికి మిరప పంట ఎలా ఉంది, ఈ మిరప పంట వరకు వేరే దగ్గర సఫారీ స్ప్రే చేసాము అది వేరే విషయము, కానీ దీని వరకు ఈ తోట వరకు కాప్ సెట్టింగ్ ఎలా వస్తూ ఉంది అనేది.